రాజమండ్రి వీఎల్పురం మార్గాని ఎస్టేట్స్ ప్రాంగణంలో ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ బుధవారం మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు రాజమండ్రి ఎంపీ మార్గాని భరత్ రామ్ తెలిపారు. మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ టెన్త్ నుంచి పీజీ వరకు చదివిన ప్రతి ఒక్కరూ ఈ సువర్ణ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ మెగా జాబ్ మేళాకు ప్రముఖ సాఫ్ట్వేర్ కంపెనీలతో సహా రమారమి నూట యాభై వివిధ కంపెనీల ప్రతినిధులు హాజరై ఉద్యోగావకాశాలు కల్పిస్తాయన్నారు. ఐదు వేల మందికి ఈ జాబ్ మేళా ద్వారా ఉద్యోగాలు వచ్చేలా ఏర్పాట్లు చేశామని, ఏడెనిమిది వేల మంది రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చునని అంచనా వేస్తున్నామని అన్నారు. అభ్యర్థులు నేరుగా బుధవారం ఉదయం తొమ్మిది గంటలకు జాబ్ మేళాకు వచ్చి పేర్లను రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చని ఎంపీ భరత్ తెలిపారు.
అందరికీ కూడా నమస్కారం. రాజమహేంద్రవరంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా మెగా జాబ్ మేళా, నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ టైం బిగ్గెస్ట్ జాబ్ మేళా పెట్టనున్నాము. నిరుద్యోగ యువత అందరికీ కూడా శుభవార్త. ఎందుచేతనంటే రేపు ఉదయము అంటే ఇరవై ఎనిమిదో తారీఖు ఉదయం తొమ్మిది గంటలకి రాజమహేంద్రవరం మార్గాని ఎస్టేట్స్కి నూట యాభై కంపెనీలు, రైట్ ఫ్రమ్ సాఫ్ట్వేర్ కంపెనీస్ దగ్గర నుంచి, బ్యాంక్స్ దగ్గర నుంచి, ఇట్లాగా ఎంఎన్సి కంపెనీస్ దగ్గర నుంచి, హెటిరో, కిమ్స్, ఇట్లాగా మొత్తము నేషనల్ వైడ్ ఉన్న కంపెనీస్ దగ్గర నుంచి వీళ్ళందరూ కూడా రేపు ఉదయం తొమ్మిది గంటలకి మార్గాని ఎస్టేట్స్కి రానున్నారు. రాజమహేంద్రవరం యూత్ అందరూ కూడా right from tenth class complete చేసేసిన తర్వాత ఫర్దర్ స్టడీస్ చేయలేని వాళ్ళ దగ్గర నుంచి స్కిల్డ్, అన్స్కిల్డ్, అక్కడి నుంచి పీజీ కోర్సెస్ కంప్లీట్ చేసిన వాళ్ళ దాకా వాళ్ళకున్న డిగ్రీ బట్టి, వాళ్ళకున్న ప్రతిభ బట్టి రేపు ఉదయము మార్గాని ఎస్టేట్స్లో జరగబోతా ఉంది. రాజమహేంద్రవరం యువత అందరికీ కూడా శుభవార్తగా ఇవాళ అభివర్ణిస్తూ రేపు అందరూ కూడా రండి. ఎందుచేతనంటే ఐదు వేల ఉద్యోగాలు అని అంటే చిన్న అంశం కాదు, వన్ ఫిఫ్టీ కంపెనీస్ రావడం అని అంటే కూడా చిన్న అంశం కాదు. దీంతో పాటు లోకల్గా ఉన్న ఎవరైతే స్టోర్స్ కానీ లేకపోతే లోకల్గా ఉన్న ఎవరైనా కానీ వాళ్ళని కూడా ఇన్వైట్ చేస్తూ ఉన్నాం. ఈ మార్గాని ఎస్టేట్స్ ప్రాంగణము సుమారుగా నాలుగు ఎకరాలు కేవలం ఈ జాబ్ మేళాకి ఉపయోగిస్తూ ఉన్నాం. సో నేను రేపు ఎక్స్పెక్ట్ చేస్తున్నాము కనీస పక్షాన ఏడెనిమిది ఏడు ఎనిమిది వేల మంది యువత వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. సో అదే రకంగా మీడియా ద్వారాగా కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము, ఇది కొంత ప్రచారము పూర్తి స్థాయిగా మీ ద్వారా పంపించాలని మరి కోరుకుంటూ, ఇది ఒకటే కాకుండా రేపు భవిష్యత్తు.